Praise the Lord. Welcome to Damaris Faith. Praise the Lord. ఈరోజు దేవుడు సృష్టిని ఎలా ప్రారంభించాడు అనే దాని గురించి తెలుసుకుందాము. మనకున్న మంచివన్నీ దేవుని నుండి వచ్చినవే. ఆయన పగటి వేళ వెలుగునివ్వడానికి సూర్యుణ్ణి, రాత్రి వేళ వెలుగునివ్వడానికి చంద్రుణ్ణి, అలాగే నక్షత్రాలను చేశాడు. మనం నివసించేందుకు భూమిని సృష్టించాడు. అయితే సూర్యుడు, చంద్రుడు, నక్షత్రాలు, భూమి దేవుడు మొట్టమొదట చేసినవి కావు. ఆయన మొదట ఏమి చేశాడో తెలుసా? మొదట దేవుడు తనలాంటి వ్యక్తులను చేశాడు. మనం దేవుణ్ణి ఎలా చూడలేమో అలాగే ఆ వ్యక్తులను కూడా చూడలేము. బైబిల్లో వాళ్ళు దేవదూతలని పిలువబడుతున్నారు. దేవుడు ఆ దేవదూతలను తనతో పాటు పరలోకంలో జీవించడానికి చేశాడు. దేవుడు సృష్టించిన మొట్టమొదటి దూత చాలా ప్రత్యేకమైన వ్యక్తి. ఆయనే దేవుని మొదటి కుమారుడు. ఆయన తన తండ్రితో కలిసి పనిచేశాడు. మిగిలిన వాటినన్నింటినీ చేయడానికి ఆయన దేవునికి సహాయం చేశాడు. సూర్యుణ్ణి, చంద్రుణ్ణి, నక్షత్రాలను, మన భూమిని కూడా తయారు చేయడానికి ఆయన దేవునికి సహాయం చేశాడు. మొదట్లో భూమి ఎలా ఉండేది? మొదట్లో భూమి మీద ఎవరు జీవించగలిగేవారు కాదు. భూమి అంతా ఒక పెద్ద సముద్రంలా నీళ్లతో నిండి ఉండేది. కానీ భూమి మీద ప్రజలు జీవించాలని దేవుడు కోరుకున్నాడు. అందుకే ఆయన భూమి మీద మనకు కావలసిన వాటిని సిద్ధం చేయడం ప్రారంభించాడు. ఆయన ఏం చేశాడు? మొదట భూమికి వెలుగు అవసరమైంది కాబట్టి దేవుడు సూర్యుని నుండి సూర్యుని నుండి వచ్చే వెలుగు భూమిపై ప్రకాశించేలా చేశాడు. రాత్రి పగలు ఏర్పడేలా చేశాడు. ఆ తర్వాత దేవుడు సముద్ర జలము నుండి భూమి పైకి వచ్చేలా చేశాడు. మొదట్లో భూమిపై ఏమి ఉండేది కాదు. అది ఇక్కడ మనం చూడగలము. అప్పుడు భూమిపై పువ్వులు, చెట్లు, జంతువులు ఏమి ఉండేవి కావు. చివరకు సముద్రంలో చేపలు కూడా ఉండేవి కావు. భూమిని జంతువులు, మనుష్యులు నివసించేందుకు అనుకూలంగా చేయడానికి దేవుడు ఇంకా ఎంతో చేయవలసి ఉంటుంది. అది ఒక అందమైన తోట. ఇక్కడున్న భూమిని చూడండి. ప్రతిదీ ఎంత అద్భుతంగా ఉందో కదా. పచ్చగడ్డిని, చెట్లను, పువ్వులను, జంతువులను చూడండి. ఏనుగులను, సింహాలను మీరు గుర్తుపట్టగలరా? ఇంత అందమైన తోట ఎలా వచ్చింది? దేవుడు మన కోసం భూమిని ఎలా సిద్ధం చేశాడో చూద్దామా?
దేవుడు మొదట భూమిని కప్పడానికి పచ్చగడ్డిని తయారు చేశాడు. తరువాత అన్ని రకాల చిన్న చిన్న మొక్కలను, పొదలను, చెట్లను చేశాడు. పెరుగుతూ ఉండే మొక్కలు, చెట్లు భూమికి అందాన్ని తెచ్చిపెడతాయి. అయితే అవి అంతకంటే ఎక్కువగానే ఉపయోగపడతాయి. వాటిలో అనేకం మనకు మంచి రుచికరమైన ఆహారాన్ని కూడా ఇస్తాయి. ఆ తర్వాత దేవుడు నీటిలో ఈదే చేపలను, ఆకాశంలో ఎగిరే పక్షులను కూడా చేశాడు. కుక్కలను, పిల్లులను, గుర్రాలను, చిన్న జంతువులను, పెద్ద జంతువులను కూడా చేశాడు. మీ ఇంటి దగ్గర ఏ ఏ జంతువులు జీవిస్తూ ఉంటాయి? మీకు కనిపిస్తున్నవన్నీ కూడా దేవుడు తయారు చేసిన జంతువులే. దేవుడు మన కోసం వీటన్నింటినీ చేసినందుకు మనం ఎంతో సంతోషించాలి కదా. చివరగా దేవుడు భూమి మీద ఒక ప్రాంతాన్ని చాలా ప్రత్యేకమైన దానిగా చేశాడు. ఆ ప్రాంతాన్నే ఆయన ఏదేను తోట అని పిలిచాడు. అది సంపూర్ణమైనది. దానిలో ఉన్నవన్నీ అందమైనవే. తాను చేసిన ఆ అందమైన తోటలాగే భూమంతా అందంగా మారాలని దేవుడు కోరుకుంటున్నాడు. అయితే మరొకసారి ఈ తోట చిత్రాన్ని చూడండి. అక్కడ ఏమి లోపించిందని దేవుడు చూశాడో మీకు తెలుసా? అది మరొక వీడియోలో మనం తెలుసుకుందాము.